ఆదివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిగా వస్తున్న గత ప్రభుత్వం అమృత్, సీఎం గ్రాంట్ తదితర నిధులతో రామగుండం నియోజకవర్గంలో పలు అభివృద్ధిలో భాగంగా వివిధ పథకాల కింద నిధులు మంజూరు చేసిందని, అవే నిధులతో ప్రస్తుతం అభివృద్ధి చేస్తున్నామని పాలకులు ప్రజలను మభ్యపెడుతున్నారని చందర్ అన్నారు. కాంగ్రెస్ పాలనలో నియోజకవర్గంలో చిరు వ్యాపారాలను ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా కూల్చివేతలు ప్రారంభించి రోడ్డున పడేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుందరీకరణ రోడ్డు వెడల్పు పేరుతో వందలాది మంది చిరు వ్యాపారులు రోడ్డున పడ్డారని, అభివృద్ధికి టీఆర్ఎస్ పార్టీ అడ్డుకోవడం లేదని, అలాగని చిరు వ్యాపారులకు నష్టం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. చిరు వ్యాపారాలకు నష్టపరిహారం చెల్లించాలని, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించిన తర్వాతే కూల్చివేతలు చేపట్టాలని, అందుకు ఇక్కడి పాలకుల వైఖరికి నిరసనగా మూడవ తారీఖున బంద్ పిలుపునిస్తున్నామని పేర్కొన్నారు. ప్రజాపాలన కాంగ్రెస్ నిరంకుశ పాలన ఏడాది అయిన సందర్భంగా ప్రజా సంబరాల పేరుతో విజయోత్సవ సభలు పెట్టడం హాస్యాస్పదమన్నారు. గత ఏడాదిలో రైతులకు రుణమాఫీ చేయలేదని, తులం బంగారం, కళ్యాణలక్ష్మి ఇవ్వలేదని, పెన్షన్లు మహిళలకు ఇరవై ఐదు వందలు, రైతు బంధు ఇవ్వనందుకు విజయోత్సవ సభల అని అన్నారు. ఏడాది కాలంలో రైతులు, ప్రజలు, మహిళలు, నిరుద్యోగులను మోసం చేసినందుకు కాంగ్రెస్ ప్రజాపాలన నిరంకుశ పాలన వైఖరికి నిరసనగా నాలుగున గోదావరిఖని బీఆర్ఎస్ కార్యాలయంలో నిరసన దీక్ష చేపడుతున్నట్టు తెలిపారు.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే రైతు రుణమాఫీ కేసీఆర్ గారు ఎంతమందికి ఇచ్చిండ్రో అంతమందికి ఇస్తామని ప్రకటించిండ్రు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు షరతులు పెట్టి రుణమాఫీ కోత విధించారు. రైతు బంధుకు బదులు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు. మరి డిసెంబర్ తొమ్మిది నుండే వస్తాయని అనుకున్నారు. మరి ఏమైనది? ఇప్పటివరకు రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. దీనికోసమా మీరు సంబరాలు చేసుకునేది? కౌలు రైతులకు డబ్బులు ఇస్తా అన్నారు, ఎవి? దీనికోసమేనా మీరు సంబరాలు చేసుకునేది? లక్షా నూట పదహారులు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం ఇస్తామని అన్నారు. మేమిచ్చిన చెక్కులనే, మేము అప్లై చేసిన దాన్నే ఇప్పుడు ఇచ్చుకుంటూ వాటి మీద ఏం మాట్లాడరు. కేసీఆర్ గారిని అంటారు, ఇంకా గత పాలకులను అంటారు. మరి లక్షా నూట పదహారులకు తోడుగా తులం బంగారము ఇవ్వనందుక మీరు సంబరాలు చేసుకునేది? మహిళలకు ఇంటింటికి తిరిగారు, అభయహస్తం మీద సంతకం పెట్టించారు. మా ప్రభుత్వం రాగానే రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నారు. నాలుగు వేల రూపాయలు ఎవ్వి మరి? నాలుగు వేల రూపాయల కోసం ఇలా వృద్ధులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇవ్వనందుక మీరు సంబరాలు చేసుకునేది.
మహిళలకు రెండు వేల ఐదు వందలు అకౌంట్లలో వేస్తా అన్నారు. మరి ఎవ్వి అకౌంట్లల్లో ఎవరి అకౌంట్లో వేసారు? మరి ఆ అకౌంట్లో వెయ్యనందుక మీరు ఈ సంబరాలు చేసుకునేది? స్కూటీలు ఇస్తా అన్నారు డిగ్రీ చదివినటువంటి పిల్లలకు. ఎవ్వి స్కూటీలు ఎంతమందికి ఇచ్చారు? ఇవ్వనందుక మీరు సంబరాలు చేసుకునేది? ఇలా దీని మీద స్వచ్ఛమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారితోని నాలుగవ తారీఖు పెద్దపల్లికి వచ్చినప్పుడు ఎప్పుడు నాలుగు వేల రూపాయలు వేస్తారో చెప్పించాలి, ఎప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తారో చెప్పించాలి, తులం బంగారం ఎప్పటి నుంచి ఇప్పిస్తారో చెప్పించాలి, రైతును రుణమాఫీ ప్రతి ఒక్కరికి ఇప్పిస్తామని చెప్పించాలి. సంవత్సరమైంది మీ అభయహస్తం ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? అందుకోసమే నాలుగవ తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మేము ఈ యొక్క ప్రజా వంచన పాలనను, ప్రజల మోసాన్ని ఎండగడుతూ నిరసన దీక్షను మేము బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నాలుగవ తారీఖు నాడు ఉదయం పది గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం ఒకటింటి వరకు నిరసన దీక్షను కూడా చేపడుతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని వెంటనే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా ఇక్కడ చిరు వ్యాపారస్తులకు తక్షణమే సహాయం చేస్తా అని ప్రకటించాలి.
ఈ కార్యక్రమంలో నాయకులు మూల విజయారెడ్డి, గోపు ఐలయ్య యాదవ్, ఆమన నారాయణ, గాదం విజయ, కల్వచెర్ల కృష్ణవేణి, బాదె అంజలి, నారాయణదాస్ మారుతి, మెత్కు దేవరాజ్, గుంపుల లక్ష్మి, ముద్దసాని సంధ్యారెడ్డి, పిల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.